వీక్షకులందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఆంగ్ల సంవత్సరం, మన తెలుగు వాళ్ళ పండగ కాదు. అయినప్పటికీ చాలా మందిలో ఉండే కుతూహలం ఏంటంటే ఈ నూతన సంవత్సరం మరి గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారం మారుతోంది కాబట్టి ఇది ఎలా ఉంది తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే ఈ దీర్ఘ సంచార గ్రహాలను బట్టి అలాగేనేమో ఉన్నటువంటి జ్యోతిష పరిజ్ఞానాన్ని బట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది దీనిలో అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు చెప్పేటువంటి వాళ్ళు. ఎలాగా దీనికి రాజపూజ్య అవమానాలు, దీనికి ఆదాయ వ్యయాలు చెప్తూ ఉన్నారు. ఇది ఖండించండి, ఇది మన సంస్కృతి కాదు. అసలు రాజపూజ్య అవమానాలు చెప్పలేరు, ఉగాదికి తప్పితే మిగతా ఈ కొత్త సంవత్సరానికి చెప్పలేరు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, అటువంటి వారిని ఖండించండి. ఇక తులారాశి వారికి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఈ సంవత్సరంలో యోగించేటువంటి గ్రహాలు ఎలా ఉన్నాయి అంటే నిజంగా దీర్ఘ సంచార గ్రహాలను కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా, అంటే ఆయన మరలా కొన్నిసార్లు వక్రిస్తారు, కొన్నిసార్లు మామూలుగా ఉంటారు. అయినప్పటికీ కూడా రాశి మారరు. ఎప్పుడైనా రాశి మారినప్పుడే దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. శనేశ్వరుడు రాశి మారట్లేదు కాబట్టి ఆయన షష్ఠ స్థానస్థిత ఫలితాన్ని ఇస్తారు. ఇక రాహు పంచమ స్థానమందు ఈ సంవత్సరం చివర్లో రాహు 5వ స్థానాన్ని వదిలిపెట్టి 4వ స్థానానికి వస్తారు. అప్పటి వరకు పంచమ స్థానము, పంచమ స్థానం అనేటువంటిది అంత పెద్ద ఇబ్బందికరమైన స్థానం కాదు. డిసెంబర్ నెల మధ్యలో వచ్చినా కూడా మిగతా రోజుల్లో ఆ ఇంపాక్ట్ పెద్ద ఉండదు. కాబట్టి అర్ధాష్టమ రాహు యొక్క దోషం అంత లేదు. ఇక గురువు యొక్క బలమే చాలా కీలకమైనటువంటిది. జూన్ 2వ తారీఖు వరకు 9వ స్థానమందు గురుడు యోగించేటువంటి గ్రహం. జూన్ 2వ తారీఖు నుండి October 31 వరకు దశమ కేంద్రమందు కంటక స్థానమందు మిశ్రమ ఫలదాత. మరలా October 31 దగ్గర నుండి ఈ సంవత్సరం చివరి వరకు కూడా లాభస్థానమందు గురుడు యోగిస్తారు. కాబట్టి ఈ సంవత్సరంలో దాదాపుగా 3-3.5 నెలలు మినహాయించి మిగతా అన్ని నెలల్లో గురుబలం ఉన్నది. మొత్తం సంవత్సరం అంతా శనిబలం ఉన్నది. రాహు మిశ్రమ ఫలదాత. అందువల్ల దాదాపుగా ఒక 60% శుభ ఫలితాలని పొందేటువంటి రాశిగా తులారాశి వారిని మనం చెప్పవచ్చును. ఒక 60% శుభ ఫలితాలని ఖచ్చితంగా వీరు పొందుతున్నారు. కాబట్టి అన్ని రకాలైనటువంటి విషయాల్లోనూ ఈ 60% ఫలితం అన్నది కనబడుతుంది. దీనికి తోడు జాతకంలో ఉండేటువంటి దశాంతర దశలు యోగిస్తే అది మరింత శుభ ఫలితాల్ని మనకి ప్రసాదిస్తుంది. కాబట్టి జాతకం కూడా చాలా కీలకం. ఇక్కడ మరి ఈ షష్ఠ స్థానమందు శనేశ్వరుడు ఉండడం, ధన ధాన్యాది వృద్ధించ అన్నారు. అటు శత్రు రోగ రుణస్థానంగా అభివర్ణింపబడేటువంటి ఈ స్థానమందు శనేశ్వరుడు ఉండడం వల్ల ధనాభివృద్ధి, ధాన్యాభివృద్ధి, సస్యాభివృద్ధి అంటే పంటలు చాలా బాగా పండుతాయి. తులారాశి వారి యొక్క చేతిలో ఉండేటువంటి పంటలు, వారు వ్యవసాయం చేస్తే వ్యవసాయము, వారు వ్యాపారం చేస్తే వ్యాపారము, వారు వ్యవహారాలు నడుపుతూ ఉంటే ఆ వ్యవహారాలు ఇవన్నీ కూడా చాలా దిగ్విజయంగా కొనసాగుతాయి అనేటువంటిది శాస్త్రవచనం. కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలను చెప్పింది ఆ షష్ఠ స్థానముందు శనేశ్వరుడు. ఎందుకంటే పాపగ్రహము ఈ ఉపచయ స్థానముల యందు యోగించినట్టుగా శుభగ్రహాలు కూడా అంత ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి అందుకనే ఈ షష్ఠ శని అంత గొప్పవారు. అలాగే స్వకుటుంబస్య కారక అంటే సొంత కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవడంలో, సొంత కుటుంబాన్ని డెవలప్ చేసుకోవడంలో, అలాగే మీ యొక్క మీ ఓన్ క్యాపబిలిటీస్ని, మీలో ఉండేటువంటి స్కిల్స్ని అభివృద్ధి చేసుకోవడంలో శని చాలా గొప్పగా ఉపయోగపడతారు. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు మీరుగా ఎదుగుతారు, మీ కుటుంబం చక్కగా ఎదుగుతుంది మీతోటి సమానంగాను, అలాగే సమాజంలో ఒక స్టేటస్ పెరుగుతుంది, ఉన్నతమైనటువంటి పదవీ ప్రాప్తి కలుగుతుంది, ఒక హోదా వస్తుంది, అద్భుతమైనటువంటి అవకాశాలను శనేశ్వరుడు ఇస్తారు. విదేశీయాన సంకల్పము, విదేశీయాన సుస్థిర ఫలితము, అలాగేనేమో విద్యా సంబంధమైన, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఎదుగుదల, ఇవన్నీ కూడా శనేశ్వరుడు ఇస్తూ వెళుతూ ఉంటాడు. ప్రత్యేకమైనటువంటి ఫలితం ఏంటయ్యా అంటే శనేశ్వరుడిది శత్రునాశనము. శత్రువుల పైన పూర్తి స్థాయిలో విజయాన్ని శనేశ్వరుడు కలగజేస్తారు. అది ఆయన వల్ల కలిగేటువంటి ఒక మంచి విషయంగా చెప్పవచ్చు. కాబట్టి అటు శనేశ్వరుడు యొక్క అనుకూలత ఉన్నది. ఇక గురుబలం, గురుబలం ఉంటే అదృష్టం ఉన్నట్టే చేతిలో. ముఖ్యంగా ఒక 3-3.5 నెలలు మినహాయించి ఈ సంవత్సరం మొత్తం గురుబలం ఉండడం వల్ల యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకుడు గురుడు కాబట్టి ఆయన అనుకూలించేటువంటి రోజుల్లో ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగేలా చేస్తాడు. అలాగేనేమో వాహన యోగాన్ని కలిగిస్తాడు, గృహయోగాన్ని కలిగిస్తారు, బంగారం కొనుక్కునేటువంటి అదృష్టము, వెండి, రాగి, సీసము, తగరము ఇటువంటి లోహపు ఖనిజాలను కొనుగోలు చేసేటువంటి పరిస్థితుల్ని కలగజేస్తారు. అదే మాదిరిగా దైవ బలాన్ని పెంపొందిస్తూ ఉంటారు, తీర్థయాత్రలు చేసేలా చేస్తాడు ఆయన. దైవ దర్శనాలు, పుణ్యనది స్నానాలు, శుభ కార్యక్రమాలు, సంతానాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి ఇటువంటి వాటి అన్నిటికీ కూడా గురుడు కారణమవుతారు. కాబట్టి నిజానికి ఈ రెండు బలాలు సరిపోతాయి ఒక రాశిని ముందుకు తీసుకెళ్ళాలి. దీనికి తోడు రవి బలం, కుజబలం, శుక్రబలం, బుధబలం ఇవి క్రమేపీ ఒక్కొక్క నెలల్లో మారుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆయా బలాలు కూడా అడిషనల్ గా యాడ్ అవుతూ ఉంటే తులారాశి వారికి ఇది మంచిది. అందుకని 60% శుభ ఫలితం చెప్పాం. సరే, ఇక మిగిలిన రాహువు పంచమంలో ఉన్నారు కదండి, ఆయన అంత ప్రతికూలమైన ఫలదాత కాదు, కానీ సంతానం వల్ల కొంత బాధపడేటువంటి పరిస్థితులకి కలగజేస్తాడు. అంటే ఏంటంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవడము, లేదా కొంచెం వారి పట్ల ఎక్కువగా మీరు శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడడము, ఇలా కొంత బుద్ధికి సంబంధించినటువంటి విషయాలు అవి కొంత వక్రదారిలో వాళ్ళకి అంటే మిమ్మల్ని వారు ఎక్కువ ఖర్చు పెట్టేటువంటి విధంగా ప్రోత్సహిస్తూ ఉండడం, ప్రేరేపిస్తూ ఉండడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ ఒక్క విషయంలో రాహువు కొంత ఇబ్బంది పెడతారు మినహాయించి మిగతా అన్ని విషయాల్లో కూడా తులారాశి వారికి బాగున్నాయి ఈ సంవత్సరంలో. వీరు మరి 60% బలాన్ని పెంచుకోవడానికి ఏం చేయాలండి అంటే ప్రతి నెలలోనూ ఏకాదశి అనేటువంటిది 2 సార్లు వస్తుంది. శుక్లపక్షమందు కృష్ణపక్షమందు ఏకాదశి. వీలుంటే ఆ 2 రోజుల్లోనూ ఉపవసించండి. ఏకాదశి తిథి రోజున వీలునంత వరకు ఉపవాస దీక్షతోటి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ వైష్ణవ క్షేత్రాన్ని దర్శనం చేయండి. దానివల్ల తులారాశి వారి యొక్క గ్రహస్థితి క్రమేపీ మెరుగుపడుతూ ఉంటుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఐశ్వర్యం మెరుగుపడుతుంది, అనవసరమైనటువంటి తగువులు తగ్గుతాయి. కాబట్టి ఏకాదశి ఉపవాసము, ఏకాదశి రోజున చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి వైష్ణవ క్షేత్ర సందర్శనము, దాని ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాల్ని తులారాశి వారు పొందగలుగుతారు. ప్రతిరోజు జపం చేసుకోవడానికి, ప్రతిరోజు చదువుకోవడానికి సుదర్శన మంత్రం చాలా గొప్పదైనటువంటి మంత్రంగా చెప్పవచ్చు. నమో కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ అనేటువంటి మంత్రం ఉంటుంది. అది ప్రతిరోజు చదువుకోండి, దానివల్ల కూడా సత్ఫలితాలు వస్తాయి. స్వస్తి.